హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఆనందలోకం జానపద నవల 9వ భాగం విందాం. విజయుడు అతిథి భవనంలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అక్కడికి మంగళుడు వచ్చాడు. సాక్షాత్తు మహారాజు గారే స్వయంగా తన భవనానికి రావడంతో విజయుడు ఆశ్చర్యపోయాడు. రాకుమారా, మీ ప్రతిభా సామర్థ్యాలను విన్నప్పటి నుంచి నా కుమార్తెను మీకిచ్చి వివాహం చేయాలని నా మనసు ఉవ్విళ్ళూరుతోంది. పైగా మహారాణి మా పుత్రిక కూడా తమ సమ్మతిని తెలిపారు. మీ సమ్మతిని కూడా తెలుసుకుని మీ తండ్రిగారి అనుమతి కోరాలని వచ్చాను అని చెప్పాడు. ఆశ్చర్యపోయాడు విజయుడు. తాను కూడా యువరాణిని చూసే ఉన్నాడు. ఆమె చక్కని అందగత్తే, సౌశీల్యవతిగా కూడా తోచింది. అందులో సందేహం లేదు. అయినప్పటికీ తాను బయలుదేరిన పని వేరు. మొదట తన దేశాటన పూర్తి కావాలి, తర్వాత తల్లిదండ్రుల అనుమతితో వివాహం చేసుకోవాలి. అలా అనుకున్న విజయుడు, క్షమించండి మహారాజా, ఇప్పుడు నేను ముని శ్వేతకేతుడిని కలవాలని, భువనదేశానికి వచ్చిన కరువుకు శాప విమోచన తెలుసుకోవాలని వెళుతున్నాను. వివాహం గురించి నాకు ఇంకా ఒక స్పష్టమైన అభిప్రాయం కలగలేదు అని చెప్పాడు. మంగళుడు నవ్వుతూ, యువరాజా, మీరు చెప్పింది సబబుగా ఉంది. మీరిప్పుడే వివాహం చేసుకోవద్దు. మీరు చేయాలనుకున్న పనులు పూర్తయిన తర్వాతనే మీ అంగీకారం తెలపవచ్చును. మీ తండ్రి గారికి జాబు రాయించి పంపుతాను. ఈ వివాహానికి వారి అనుమతి కోరుతాను అని చెప్పాడు. తర్వాత వారిద్దరూ పరిపాలనకు సంబంధించిన అనేక విషయాల మీద మాట్లాడుకున్నారు. మాటల మధ్య మంగళుడు ఇలా చెప్పాడు. ఇక్కడికి 100 యోజనాల దూరంలో గల మహతీపురం అడవుల్లో ఒక ఆశ్రమం స్థాపించుకుని గౌతముడు అనే ముని తపస్సు చేస్తున్నాడు. భువనదేశానికి శాపమిచ్చిన ముని శ్వేతకేతుడు ఆయనకు మంచి స్నేహితుడని నాకు మొన్ననే తెలిసింది. గౌతముడిని కలిస్తే శ్వేతకేతుడి వివరాలు తెలుస్తాయని నాకు నమ్మకం ఉంది. మహతీపురం వెళ్లే దారిలో సముద్రపు పాయను దాటవలసి ఉంటుంది సుమా. శ్వేతకేతుడిని కలిసే మార్గం చెప్పినందుకు మహారాజు మంగళుడికి ధన్యవాదాలు చెప్పాడు విజయుడు. మంగళుడు వెళ్ళిన తర్వాత సంచిలోని అత్తరు సీసా సాయంతో భువనదేశపు యువరాజు ధర్మతేజుడితో మాట్లాడాడు. అక్కడి పరిస్థితిని తెలుసుకున్నాడు. అక్షయపాత్ర సహాయంతో ప్రజలందరికీ ఆకలి దప్పులు తీరుతున్నాయని ధర్మతేజుడు చెప్పాడు. విజయుడు సంతోషించాడు. మందారపురం రాజుగారికి నిధిని చూపించినట్లు, భువనదేశానికి సాయం విషయమై అంగీకారం తెలిపినట్లు ధర్మతేజుడితో విజయుడు చెప్పాడు. ధర్మతేజుడు అతడికి మరీ మరీ కృతజ్ఞతలు చెప్పాడు. మహతీపురం అడవులు చేరటానికి విజయుడు బయలుదేరి 3 రోజుల పాటు ఏకధాటిగా ప్రయాణం కొనసాగించాడు. కర్తవ్య దీక్ష బలంగా ఉండటం వలన అలసట తెలియకుండా అతను వెళుతున్నాడు. మూడవ రోజు సాయంత్రం వేళకి అతడు ఒక అడవి సరిహద్దును దాటుతున్నాడు. చీకటి పడిన తర్వాత ప్రయాణం ఆపాడు. విశాలమైన మర్రి చెట్టు దగ్గర ఆగి చెట్లకు కనిపించిన పండ్లు కోసుకొని తిన్నాడు. నీరు తాగి ఒక మర్రి చెట్టు క్రిందనే నడుం వాల్చాడు.
అలసట వలన అతడికి బాగా నిద్రపట్టింది. అర్ధరాత్రి వేళ ఊపిరి ఆగుతున్నట్లు వినిపించింది విజయుడికి. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా తాటి చెట్టంత ఎత్తులో భయంకరాకారంలో ఉన్న రాక్షసుడు కనిపించాడు. రాక్షసుడు అతడి గుండె మీద కాలు వేసి నిలబడ్డాడు. మరొక ప్రమాదం ముంచుకొచ్చిందని గ్రహించాడు విజయుడు. ఒక్క ఉదుటున లేచి నిలబడి తన ఖడ్గం బయటకు తీయబోయాడు. అప్పటికే ఆ రాక్షసుడు ఖడ్గాన్ని తీసి దాచేశాడు. అందువలన ఖడ్గం కనిపించలేదు. రాక్షసుడి పాదం క్రింద నుంచి ఒడుపుగా బయటపడ్డాడు విజయుడు. అతడు ఏమాత్రమూ జంకలేదు. ఎగిరి గాల్లోకి లేచాడు. తనకి వచ్చిన మల్ల విద్య ప్రయోగించి రాక్షసుడి పొట్టలో గుద్దాడు. ఆ దెబ్బకి రాక్షసుడిలో ఏమాత్రమూ స్పందన కనిపించలేదు. సరికదా వికటంగా నవ్వుతూ, నరుడా, మంచి ఆకలి మీద ఉన్నానురా. చాలా రోజుల తర్వాత నరమాంసం దొరికింది. నిన్ను నిద్రలేపకుండా తినటం ఇష్టం లేక లేపాను. నన్ను ఎదిరించటం మానవుల తరం కాదు. నీ ఖడ్గాన్ని ముందుగానే తీసి అదుగో అక్కడ పెట్టాను. నాకు ఆహారం అవ్వటం తప్ప నీకు మరో మార్గం లేదు అని హూంకరించాడు. రాక్షసుడు ఒక చేతితో విజయుడు మెడపట్టుకుని మీదకు ఎత్తుతూ నోటి దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. విజయుడు అదను చూసి బలాన్నంతా చేతిలోకి తెచ్చుకొని రాక్షసుడి ముఖం మీద గుద్దాడు. ఆ దెబ్బ రాక్షసుడి కంటి మీద తగిలింది. దాంతో ఏం జరిగిందో అర్థం కాలేదు రాక్షసుడికి. కళ్ళు పచ్చబడ్డాయి, తల తిరిగింది. ఒక్క క్షణం పాటు ఏమీ కనిపించలేదు. చేతి పట్టు సడలించి విజయుణ్ణి అంత ఎత్తు నుంచి క్రిందకి వదిలేశాడు. విజయుడు క్రింద పడ్డాడు. ఆ రాక్షసుడు కాసేపటికి తేరుకొని కళ్ళు తెరిచాడు. విజయుడికి రాక్షసి కిరాతకి చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. అంతే, రాక్షసుడికి ఎదురుగా నిలబడి, నేను రాక్షసి కిరాతకిని ఎదిరించి నిలబడ్డవాణ్ణి, నా జోలికి రావద్దు అన్నాడు. అంతే, ఆ రాక్షసుడిలో అకస్మాత్తుగా విచిత్రమైన మార్పు కనిపించింది. నా భార్య కిరాతకి నీకు తెలుసా? నువ్వింకా బ్రతికి ఉన్నావంటే కొంపదీసి ఆమెను చంపేశావా అన్నాడు కోపంగా. రాక్షసుణ్ణి మాటల్లో పెడుతూనే విజయుడు తన ఖడ్గాన్ని అప్పటికే చేజిక్కించుకున్నాడు. నువ్వు కిరాతకి భర్తవా అని అడిగాడు విజయుడు నిర్ధారణ కోసం. రాక్షసుడు, నరుడా, నా భార్య బతికే ఉందా అని తిరిగి అడిగాడు. విజయుడు తనకు కిరాతకి మధ్య జరిగిన పోరాట వివరాలు చెప్పాడు. ఒక వజ్రాన్ని తనకు బహుమతిగా ఇచ్చినట్లు కూడా చెప్పాడు. రాక్షసుడు ఆనందపడుతూ, నా పెళ్ళాన్నించి కబురు తెచ్చావు నరుడా, చాలా రోజుల తర్వాత సంతోషంగా ఉంది, ఆమె బతికే ఉంది కదా అన్నాడు. అవును, క్షేమంగా ఉంది అన్నాడు విజయుడు. తర్వాత తన గురించి చెప్పాడు రాక్షసుడు. నీలాంటి ఒక యోధుణ్ణి చంపబోయాను. మా మధ్య పెద్ద పోరు జరిగింది. ఆ పోరులో నేను కొండ మీద నుంచి కాలు జారి నేల మీద పడ్డాను. నా తల రాయికి తగిలింది. అప్పటి నుంచి మతిస్థిమితం కోల్పోయి భార్య గురించి మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత నా భార్య సంగతి గుర్తుకొచ్చింది, తల తడుముకుంటూ అన్నాడు రాక్షసుడు. నీకోసం కిరాతకి ఎదురు చూస్తోంది, త్వరగా వెళ్ళి కలుసుకో అన్నాడు విజయుడు.
నరుడా, నా భార్యకి వచ్చిన మంత్రతంత్రాలు విద్యలు అన్నీ ఇన్ని కావు. అలాంటి దాన్ని ఎదిరించి ఆమె నుంచి కానుకగా వజ్రం పొందావంటే నువ్వు మహావీరుడివే. ఈ లోకంలో ఇక నీకు తిరిగే లేదు. ఇంతకీ ఏం పని మీద వెళ్తున్నావు అని అడిగాడు రాక్షసుడు. తన కర్తవ్యం గురించి రాక్షసుడికి చెప్పాడు. అది విన్న రాక్షసుడు, నువ్వు వీరుడివే కాకుండా లోకశ్రేయస్సు కోరేవాడివి. నిన్ను చంపాలనుకోవటం ఎంత తప్పు. నువ్వు హాయిగా క్షేమంగా ఈ రాత్రికి నిద్రపోయి ఉదయాన్నే వెళ్ళు. నా మాయ వలన నువ్వు నిద్రలో ఉండగా నిన్నెవరూ తాకకుండా ఒక మంత్రం చెబుతాను. నువ్వు నిద్రపోయే ముందు మంత్రం చదివి పడుకో అని ఒక మంత్రం చెప్పాడు. రాక్షసుడు గాల్లోకి ఎగురుతూ తన భార్య కిరాతకిని కలవటానికి వెళ్ళిపోయాడు. విజయుడు నిద్రకు ఉపక్రమించాడు. ఉదయం ప్రయాణం సాగించిన విజయుడు మార్గమధ్యంలో సముద్రపు పాయను దాటవలసి వచ్చింది. ఓడరేవు దగ్గరే గుర్రాన్ని కాపలా కాయమని ఒకరికి అప్పగించి ఓడ ఎక్కాడు. ఓడ ప్రయాణం చేస్తున్న మూడో రోజున పెద్ద తుఫాను వచ్చి పెద్ద పెద్ద అలలు లేచాయి. సముద్రం మీద భారీ గాలులు వీచాయి. వాన కురిసింది. సముద్రమంతా అల్లకల్లోలమైపోయింది. వారు ప్రయాణిస్తున్న ఓడ నీటిలో మునిగిపోయింది. మనుషులందరూ నీటిలో మునిగి చనిపోయారు. అదృష్టం సహకరించి విజయుడి చేతికి ఓడ నుంచి ఊడిపోయిన కర్ర ముక్క ఒకటి దొరికింది. దాని మీదకి ఎక్కి కూర్చొని గట్టిగా పట్టుకున్నాడు విజయుడు. విపత్తు ముంచుకొచ్చినప్పుడు చేయటానికేమీ లేదని అతడికి తెలుసు. అందుకే మానవ సాయం కంటే దైవిక సహాయమే కాపాడుతుందని నమ్మి మనస్ఫూర్తిగా దుర్గామాతని తలుచుకొని తనను కాపాడమన్నాడు. విజయుడు పట్టుకున్న చెక్క ముక్క గాలికి ఇష్టం వచ్చినట్లు కొట్టుకుంటూ ప్రయాణించింది. సముద్రం మీద తుఫానికి తోడు చల్లటి గాలికి శరీరం గడ్డగట్టి స్పృహ కోల్పోయాడు విజయుడు. అలా 3 రోజులు పగలు రాత్రి సముద్రంలో కొట్టుకుంటూ వెళ్ళిన విజయుడు సముద్ర తీరం చేరి ఇసుకలో పడ్డాడు. ఎర్రని ఎండ శరీరానికి వేడిగా తగలటంతో కళ్ళు తెరిచి చూశాడు విజయుడు. తాను బతికే ఉన్నందుకు సంతోషించాడు. తన వస్తువులున్న సంచి నడుముకు వేలాడుతూ కనిపించింది. తనతో ఓడలో ఉన్న వాళ్ళందరూ సముద్రంలో మునిగి చనిపోయినప్పటికీ తాను మాత్రమే ప్రాణాలతో మిగిలాడు. తన వస్తువులు కూడా భద్రంగా ఉన్నాయంటే ఇదంతా దుర్గామాత దయ కాకపోతే మరింకేమిటి అనుకున్నాడు మనసులో. ఓపిక తెచ్చుకొని లేచి నిలబడ్డాడు విజయుడు. అతడికి ఇంకా నీరసంగానే ఉంది. తన చుట్టూ ఆహారం దొరుకుతుందేమోనని చూశాడు. అక్కడికి కొంత దూరంలో ఒక ఫలవృక్షాలున్న తోట కనిపించింది. అటు వెళ్ళాడు విజయుడు. తోట మధ్యలో ఒక భవంతి కనిపించింది. తోటలో చెట్లన్నీ కేవలం 2 అడుగులు ఎత్తే ఉన్నాయి. చిన్నపిల్లలు కూడా వాటిని తేలిగ్గా అందుకొని కోసుకునేటంత ఎత్తులో చెట్లు ఉండటము ఆశ్చర్యం అనిపించింది. అంతకంటే ఆశ్చర్యము, ద్రాక్ష పళ్ళు మరీ పెద్దవిగా బత్తాయి పళ్ల పరిమాణంలో ఉన్నాయి. అలాగే అరటిపళ్ళు ఒక్కొక్కటి దోసకాయలంత పెద్దవిగా ఉన్నాయి. చెట్లు చూస్తే చాలా పొట్టిగా ఉండి పండ్లు చూస్తే పెద్దవిగా ఉండటం వింతే అనుకున్నాడు విజయుడు. తనకు నచ్చిన పండ్లు కోసుకొని తిన్నాడు. అలసట పోయింది. అతడికి చాలా శక్తి వచ్చి చేరింది.
తనకి పూర్వపు శక్తి శరీరంలోకి చేకూరగానే తోట మధ్యలో ఉన్న భవంతిని సమీపించాడు విజయుడు. ఆ భవంతి చాలా అందంగా ఉంది. భవంతిని చూస్తూనే విజయుడు నిర్ఘాంతపోయాడు. ఆ భవంతి నేల మీద నిలబడి లేదు. భూమికి 2 అడుగుల ఎత్తులో గాలిలో వేలాడుతూ ఉంది. భవంతి క్రింది భాగంలో నేల కాకుండా నీరు దర్శనమిచ్చింది. ఒక సరస్సు మధ్యలో భవనం నిర్మించారా అన్నట్లు దూరానికి కనిపిస్తోంది. భవంతికి పైకప్పు ఉందో లేదో తెలియటం లేదు. అసలు స్వరూపం అతడి కంటికి కనబడటం లేదు. నేలని తాకకుండా నీటి పైభాగాన కొంత ఖాళీ స్థలం ఉంది. గాలిలో భవన నిర్మాణం చేసిన వాళ్ళు ఎంత గొప్పవారో, ఎంతటి మహిమావంతులో అతడి ఊహకు అందలేదు. నీటిలో తొలి అడుగు వేశాడు విజయుడు. ఆశ్చర్యం! అక్కడ నీరు లేదు, మామూలు నేల ఉంది. అయితే చెరువుల్లో సరస్సుల్లో ఉన్నట్లు నీరు రంగులో నేల కనిపేడేలా చేశారని పోల్చుకున్నాడు. అంత భవనానికి కూడా కేవలం 2 తలుపులు ఉన్నాయి. మరికొంచెం ముందుకు వెళ్ళి ఒకవైపు ఉన్న తలుపును తోసుకుని లోపలికి వెళ్ళబోయాడు. ఆశ్చర్యం ఏమిటంటే అక్కడ తలుపుల రూపంలో కనపడుతున్నవి తలుపులు కావు, అది రాతి గోడ. లోపలికి వెళ్ళటానికి దారి కోసము నిశింతగా పరిశీలించాడు విజయుడు. కానీ అలాంటి ఏర్పాటు అతడికి కనపడలేదు. ఆ భవనానికి కిటికీలు కూడా లేవు. అన్ని వైపులా గోడ కట్టినట్లు కనపడుతోంది. తార్కికంగా ఆలోచిస్తే తలుపుల దగ్గర గోడ ఉంది కాబట్టి గోడ స్థానంలో తలుపులు ఉంటాయని తట్టింది అతనికి. అక్కడున్న గోడని లోపలికి తోశాడు. అతను ఊహించినట్లుగా తలుపులు తెరిచి శబ్దం చేస్తూ గోడ లోపలికి దారిచ్చింది. నడిచే దారి కనపడింది అతనికి. లోపలికి వెళ్ళిన విజయుడికి విశాలంగా ఉన్న గదులు కనిపించాయి. ఒక్కొక్క గదికి మునుపటి మాదిరిగా తలుపుల స్థానంలో గోడ, గోడ స్థానంలో తలుపులు కనిపించాయి. ఒక్కొక్క గదిలో మనుషులు ఎవరైనా ఉన్నారేమోనని చూస్తూ ముందుకు నడిచాడు. ఎక్కడా మనుషుల సంచారం లేదు. ఒక గదిలో మాత్రము మనుషులు తినే ఆహారము, తాగునీరు, విశ్రాంతి తీసుకోవటానికి పట్టుపరుపులున్న మంచాలు కనిపించాయి. గదులు చాలా అందంగా అలంకరించి ఉన్నాయి. ప్రతి గదిలోకి వెళ్ళి క్షుణ్ణంగా చూశాడు విజయుడు. ఇదేదో మాయామహల్లా ఉందనుకుంటూ బయటికి రాబోతూ ఉండగా చివరి గదిలోని మంచం మీద ఒక కప్ప కనిపించింది. అంత పెద్ద మంచం మీద మనుషులు కాకుండా కప్ప కనపడటము విజయుడికి మరో వింతగా అనిపించింది. ఇది మనుషుల కోసం కట్టిన భవనం కాదేమో, ఇక్కడ ఉండటం ప్రమాదమేమో అనుకున్నాడు మనసులో. అక్కడ నుండి బయటకు నడవబోతూ ఉండగా ఎవరో పిలిచినట్లయింది. అయితే అది మానవ భాష మాత్రం కాదు, అది కప్ప భాష. మంచం మీద ఉన్న కప్ప తనతో ఏదో చెప్పటానికి పిలిచినట్టు పోల్చుకున్నాడు. కప్ప దగ్గరికి వెళ్ళి, నువ్వెవరువు, ఒక్కదానివే ఎందుకున్నావిక్కడ అని అడిగాడు విజయుడు. అప్పుడు ఆ కప్ప, నా కథ చెబుతాను, నేనెవరో నీకు తెలుస్తుంది అని చెప్పడం మొదలుపెట్టింది.
వాణీపురాన్ని వశీకరుడు అనే రాజు ప్రజలకు ఎటువంటి బాధలు కలగకుండా పరిపాలించేవాడు. అతడికి ఒక్కతే కుమార్తె, పేరు శశివదన. పేరుకు తగ్గట్టు ఆమె అందగత్తే. ఆమెకి పెళ్లి వయసు రాగానే వివాహ ప్రయత్నాలు మొదలుపెట్టాడు రాజు. రాకుమారుల చిత్రపటాలు తెప్పించి పరిశీలించారు. కానీ మహారాణికి వారెవరూ నచ్చలేదు. చాలా కాలం తర్వాత మనసులోని మాట బయటపెట్టింది మహారాణి. పావన రాజ్యానికి యువరాజైన తన మేనల్లుడిని అల్లుడిగా చేసుకుందామని ఆమె చెప్పింది. రాకుమార్తె శశివదన కూడా సమ్మతించడంతో వివాహానికి తగిన ఏర్పాట్లు చేశాడు వశీకరుడు. వివాహం జరుగుతున్న రోజు సాయంకాలము రాకుమార్తె శశివదన తన చెలికత్తెల్ని తోడు చేసుకుని తమ కులదేవత కాళికాదేవిని పూజించటానికి ఆలయానికి బయలుదేరింది. ఆలయ మార్గంలో ఒక కాషాయ వస్త్రధారి ఎదురయ్యాడు. అతడి ఎత్తు కేవలం 3 అడుగులే ఉంది. మరుగుజ్జు రూపం. ఆయన రాకుమార్తెను ఆశీర్వదిస్తానని చెప్పడంతో చెలికత్తెలు శశివదనకి ఆ విషయం చెప్పారు. సహజంగా ఆమెకు సాధువుల మీద ఉన్న గౌరవంతో ఆశీర్వాదం తీసుకోవటానికి ఒప్పుకుంది. ఆమె మరుగుజ్జు పాదాల్ని తాకి నమస్కరిస్తూ ఉండగా జరిగిందొక విచిత్రం. చెలికత్తెలు చూస్తూ ఉండగా శశివదన తల మీద ఆశీర్వదించటానికి అన్నట్లుగా మరుగుజ్జు చేయి వేశాడు. అంతే, దట్టమైన పొగ చుట్టూ వ్యాపించింది. ఆ వాసన పీల్చిన చెలికత్తెలు మత్తులోకి జారిపోయారు. వాళ్ళు స్పృహలోకి తిరిగి వచ్చిన తర్వాత చూస్తే అక్కడ మరుగుజ్జు కానీ రాకుమార్తె శశివదన గానీ లేరు. చెలికత్తెలు ఆందోళన పడుతూ పరుగున రాజభవనం చేరుకున్నారు. మరుగుజ్జు సాధువు ఎవరో రాజకుమార్తెను ఆశీర్వదిస్తానంటే ఆమె ఆయన పాదాల ముందు వంగిన విషయము, వారిద్దరూ మాయమైన విషయము చెప్పారు. రాజ్యం అంతటా విచారం అలుముకున్నది. అసలు ఆ మరుగుజ్జు ఎవరో, ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. కాషాయ వస్త్రాలు ధరించి వచ్చిన మంత్రగాడెవరైనా యువరాణిని మాయం చేశారేమో కూడా తెలియక మహారాజు అయోమయంలో పడ్డాడు. కుమార్తె మాయమైన బాధలో ఉన్న మహారాజు 3 నెలల వరకు బయట ప్రపంచానికి కనిపించలేదు. ఆ తర్వాత మనశ్శాంతి కోసము ఒక మునుల ఆశ్రమం సందర్శించాడు. ఆశ్రమంలో మహారాజు వశీకరుడికి ఒక విషయం తెలిసింది. తంత్రజ్ఞుడు అనే మరుగుజ్జు ఒక మాంత్రికుడు దగ్గర శిష్యుడిగా చేరి అతడికి సేవలు చేసి ఆయన మెప్పు పొందాడు. దొంగతనంగా కొన్ని మంత్ర విద్యలు నేర్చుకున్నాడు. అవి నేర్చిన తర్వాత మరుగుజ్జుకి ఒక ఆశ పుట్టింది. అందరిలా పొడుగు పెరగాలని, అందంగా మారిపోయి గొప్ప అందగత్తెని పెళ్లి చేసుకోవాలని కోరిక కలిగింది. ఒకసారి మాంత్రికుడు సంతోషంగా ఉన్న సమయం చూసి తన మనసులోని మాట చెప్పి తనకి మంత్రవిద్యలు నేర్పమని బ్రతిమలాడాడు మరుగుజ్జు. ఆయన మీద జాలితో కొన్ని మంత్రవిద్యలు నేర్పి 16 మంది రాజకన్యలను తీసుకుని వచ్చి మహాశక్తికి బలి ఇచ్చి ఆమెను మెప్పిస్తే అతడు పొడుగరి అందగాడు అవుతాడు అని చెప్పాడు మాంత్రికుడు.
మాంత్రికుడు నిద్రపోతున్న సమయం చూసి అతడి మంత్రదండం దొంగిలించాడు. తర్వాత అతడినే చంపేశాడు మరుగుజ్జు. మంత్రదండం సాయంతో తన విద్యలని మరుగుజ్జు ప్రయోగిస్తున్నాడు. అప్పటి నుంచి రాజకన్యలను దొంగతనంగా ఎత్తుకెళ్లి దాచేస్తున్నాడు. అయితే ఆయన మంత్రదండం కూడా ఈ మధ్యనే ఎక్కడో పడిపోయింది. మంత్రదండాన్ని నమ్మే బదులు మరో మార్గం దొరుకుతుందేమో అని ఆలోచించాడు. దుష్టశక్తుల చేత మాత అయిన ఆమెను ఒప్పించి తన కుడి చేతి చూపుడు వేలు చూపించి ఏది కోరితే అది జరిగేలా వరం పొందాడు. రాబోయే కార్తీక పౌర్ణమి నాడు మహాశక్తికి 16 మంది కన్యల్ని బలి ఇచ్చేసి వరం పొందాలనుకున్నాడు మరుగుజ్జు. రాకుమార్తె శశివదనని తీసుకువెళ్ళింది కూడా అతడే అని ఆశ్రమంలో చెప్పారు. తన కుమార్తె శశివదనని బలి ఇవ్వటానికి మరుగుజ్జు తీసుకువెళ్లాడని తెలిసి మహారాజు వశీకరుడు కుమిలిపోయాడు. మనశ్శాంతి కోల్పోయి చిక్కి సగమైపోయాడు. మహారాజు తిరిగి రాజ్యానికి చేరుకొని మరుగుజ్జు తంత్రజ్ఞుడిని పట్టుకోవటం కోసము ప్రయత్నాలు ప్రారంభించాడు. తంత్రజ్ఞుడు ఆచూకీ తెలిపినా శశివదనని రక్షించి తెచ్చినా మంచి బహుమానం ఇస్తానని తన రాజ్యమంతటా చాటింపు వేయించాడు. శశివదనని తీసుకువెళ్లిన మరుగుజ్జు తంత్రజ్ఞుడు జంబూర దీవిలో ఒక అందమైన భవంతి సృష్టించాడు. అందులో శశివదనని బంధించాడు. కార్తీక పౌర్ణమికి మరో 7 నెలలుంది. ఆ రోజున నిన్ను మహాశక్తికి బలి ఇస్తాను. ఈలోగా మరో 15 మంది రాజకన్యల్ని ఎత్తుకొని వస్తాను. అంతవరకు ఇక్కడే ఉండు అని ఆమెతో చెప్పాడు మరుగుజ్జు. రాకుమారి శశివదన పారిపోకుండా కప్పగా మార్చేసి ఆమెను మంత్రబంధనం చేశాడు. ఆమె మనుష్య రూపంలో ఉంటే ఎవరైనా మనుషులు చూసి రక్షించే అవకాశం ఉందని తంత్రజ్ఞుడి ఉద్దేశం. మాసానికొకసారి జంబూరదీవికి వచ్చి శశివదనను చూసి అతను వెళుతూ ఉంటాడు. అలా వచ్చినప్పుడల్లా ఎవరో ఒక రాజకుమార్తెను ఎత్తుకొస్తాడు మరుగుజ్జు. అలాంటప్పుడు అతడికి సంతోషం కలిగితే శశివదనని మనుష్య రూపంలోకి మారుస్తాడు. ఆహారం తినమని ప్రేమగా చెబుతాడు. తనకి సేవలు చేయమని అడుగుతాడు. నెల క్రితం వచ్చినప్పుడు మరో 5 రాజకన్యల్ని ఎత్తుకుని వస్తే బలితంతుకు సరిపోతుంది అని శశివదనతో చెప్పాడు. మరుగుజ్జు తంత్రజ్ఞుడు చెప్పిన గడువు మరో నెల మాత్రమే ఉంది. ఈలోగా అతడికి మిగతా రాజకన్యలు దొరికి తనని బలి ఇస్తాడేమో అని బెంగతో కుమిలిపోతుంది శశివదన. అయితే తన గోడు చెప్పటానికి ఎవరు కనిపిస్తారు గనక? జంబూర దీవిలో మనిషన్నవాడు అడుగు పెట్టలేడు. కప్ప భాష తెలిసిన వాళ్ళు వచ్చినప్పుడే తప్ప మరెవరూ వచ్చినా శశివదనికి ప్రయోజనం లేదు. విజయుడు కనిపించినందుకు ఆమె ఎంతో సంబరపడింది. పోయిన ప్రాణాలు తిరిగి వచ్చాయి ఆమెకు. విజయుడు నిట్టూర్చాడు. ప్రపంచంలో స్వార్థము పాపము పెరిగిపోతున్నాయి. దేవుడు ఏది చేసినా మన మంచికే చేస్తాడని అంటారు. తుఫాను వలన మా ఓడ మునిగిపోయినా నేను మాత్రం బతికాను. బహుశా మిమ్మల్ని రక్షించే బాధ్యత కాళికామాత నాకు అప్పగించిందేమో. ఆ భయంకర తుఫాను అందుకే వచ్చిందేమో. నువ్వు ధైర్యంగా ఉండు. నీతో పాటు మిగతా వాళ్ళని కూడా రక్షించి మిమ్మల్ని అందరినీ మీ మీ ఇళ్లకు చేరుస్తాను చెప్పాడు విజయుడు.
రాకుమారా, వాడికి చాలా విద్యలు తెలుసును, వాడిని జయించడం చాలా కష్టం అంది శశివదన. దానికి విజయుడు, రాకుమారి, నువ్వు బెంగపడవద్దు, నా జాగ్రత్తలో నేను ఉంటాను. మిగతా రాజకన్యలెక్కడా? నువ్వు తప్ప ఇంకెవరూ ఈ భవనంలో నాకు కనపడలేదు అన్నాడు. వారిని కూడా ఏదో ఒక పురుగుగానో లేదంటే ఈగగానో మార్చేసి ఉంటాడు. అందర్నీ ఒక రూపంలోకి మార్చినా మళ్ళీ మాలో మేము మాట్లాడుకొని తిరగబడతామని వాడికి భయం చెప్పింది శశివదన. విజయుడు అక్కడే ఉండి మరుగుజ్జు తంత్రజ్ఞుడి రాక కోసం ఎదురుచూస్తూ మరో 4 రోజులు గడిపాడు. ఐదో రోజు ఉదయాన్నే భవంతి నుంచి బయటకు వచ్చి సముద్రపు ఒడ్డున నడవసాగాడు. ఈ రోజైనా పండ్లకి బదులు చేపల్ని వేటాడాలనుకున్నాడు. అలా వెళుతూ ఉండగా ఇసుకలో ఆడుకుంటున్న తాబేళ్లు కనిపించాయి. అవి ఉన్నట్టుండి సముద్రం లోపలికి పరిగెత్తసాగాయి. ఒక పిల్ల తాబేలు పరిగెత్తలేక వెనకబడిపోయింది. దానికోసం తల్లి తాబేలు వెనక్కి వచ్చింది. పిల్ల తాబేలు దగ్గరికి వెళ్ళి, తొందరగా సముద్రం లోపలికి నడువు, లేదంటే చనిపోతాము అంది. పిల్ల తాబేలు ప్రశ్నార్థకంగా చూసి, మనం నిన్న కూడా చాలాసేపు ఇక్కడే ఉన్నాం, ఈరోజు ఎందుకలా అంటున్నావు అంది. ఈరోజు మరుగుజ్జు తంత్రజ్ఞుడు రాబోతున్నాడు. వాడికి తాబేలు మాంసమంటే ఇష్టం. కనబడితే చంపి కూర వండించుకుని తింటాడు అంది తల్లి తాబేలు. విజయుడికి మరుగుజ్జు మాంత్రికుడు భవంతికి వస్తున్నాడని అర్థమైంది. వెంటనే వెనుదిరిగి భవనం లోపలికి వెళ్ళాడు. కప్ప రూపంలోని శశివదనను కలిశాడు. మరుగుజ్జు మాంత్రికుడు వస్తున్నాడని చెప్పాడు. శశివదన భయపడుతూ, ఈరోజు ఎంతమంది రాజకన్యలను తెస్తున్నాడు, నాకు చావు దగ్గర పడిందేమో అంది. రాకుమారి, భయపడవద్దు, నేను మిమ్మల్ని రక్షిస్తాను, మిమ్మల్ని తప్పించే ఉపాయం ఆలోచిస్తున్నాను అని చెప్పాడు విజయుడు. అప్పుడు గుర్తుకు వచ్చింది ముని తేజస్వి తనకిచ్చిన లేపనాన్ని తీసి కళ్లకు పూసుకొని మరుగుజ్జు తంత్రజ్ఞుణ్ణి తలచుకున్నాడు విజయుడు. మరుగుజ్జు రూపము విజయుడి కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. అంతే, తంత్రజ్ఞుడి కదలికలు, చేసిన పనులు కూడా కనిపించాయి. విజయుడికి అతడి మంత్రశక్తి రహస్యం బోధపడింది. మరుగుజ్జు తన కుడి చేతి చూపుడు వేలులోనే శక్తుల్ని దాచుకున్నాడు. ఆ వేలు చూపించి వాడు ఏది కావాలని కోరుకుంటే అది జరిగిపోతుంది. అంతేకాకుండా వాడి ప్రాణాలని కుడికాలి బొటనవేలిలో దాచినట్లు గ్రహించాడు విజయుడు. ఆ వేలు నరికితే ప్రాణం పోతుందని అతడు తెలుసుకున్నాడు. ఆనందలోకం జానపద నవల 9వ భాగం సమాప్తం. రేపు చివరి భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.